హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. A P P S C group టూకి సంబంధించి ఈ మధ్య నాకు ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. దేనికోసం సార్ అంటే, ఈ మధ్య చాలామంది యూట్యూబ్లో చాలా తక్కువ ఖాళీలు ఉంటాయి, జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది, నోటిఫికేషన్ అనేది ఏప్రిల్లో ఉంటుంది, ఇలా మాకు తెలిసింది సార్, మరి మీ అభిప్రాయం ఏంటి? అందుకే దీని యొక్క స్టోరీ కోసం చూద్దాం. నా యొక్క అనుభవం ప్రకారం ఏదైతే ఈ గ్రూప్ టూ ఉందో అందులో ఒక మంచి సక్సెస్ అయ్యి ఒక గెజిటెడ్ క్యాడర్లో ఉన్న నాకు తెలిసిన ఒక సమాచారం కానివ్వండి, నా అనుభవం కానివ్వండి, పూర్తి స్థాయిలో మీకు పంచుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఆస్పిరెంట్ కూడా షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, దీని కథ, ఈ స్టోరీ ఏంటి ఈ వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఖాళీలు ఏంటి, మరి అదేవిధంగా కేసులకు సంబంధించి ఏంటి, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఏంటి, నోటిఫికేషన్కి సంబంధించి ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు నువ్వు నిజంగా గ్రూప్ టూ సాధించాలని లక్ష్యంతో ఉన్నావా, సీరియస్ ఆస్పిరెంటా, లేదా సాధారణంగా ఏదో రాయాలనుకుంటున్నావా, దాన్ని బట్టి ఈ వీడియో నీకు అర్థమవుతుంది. నువ్వు నిజంగా ఒక సీరియస్ ఆస్పిరెంట్ అయి ఖచ్చితంగా వందకి వంద శాతం గ్రూప్ టూ పోస్ట్ నేను సాధించాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ ఒకటి ఏంటి ఈ గ్రూప్ టూ అంటే, ఏమి లేదు సార్, మన రిటైర్మెంట్ అయ్యే టైంకి టైంకి జిల్లాలో సివిల్ సర్వీస్ క్యాడర్ అండి. డీటీగా జాయిన్ అయితే జేసీ వరకు కూడా వెళ్ళొచ్చు. మరి అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మా ఒక కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కమిషనరు, వీలైతే రిజర్వేషన్ జాయింట్ కమిషనర్, ఒక అద్భుతంగా ఒక జిల్లా స్థాయి సూపర్వైజర్ ఉండే పోస్టులోకి నువ్వు వెళ్తావు. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ ఖాళీలు ఉంటాయండి, అందుకే ఎక్కువ పోస్టులు వస్తాయి. చాలామంది అనుకున్నట్టు గ్రూప్ టూ అంటే అన్ని డిపార్ట్మెంట్లు, సచివాలయం, సెక్రటేరియట్లో ఏఎస్ఓ అనేది కూడా దీంతోనే కదా ఫిల్ చేస్తారు. మరి మండల పరిధిలో ఉండే తహసీల్దార్ కానివ్వండి, డిప్యూటీ తహసీల్దార్, ఏసీటీఓ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎంత చార్మింగ్ పోస్టులు, సబ్ రిజిస్ట్రార్, ఎలాంటి మంచి పోస్టులు ఇందులో ఉంటాయి కనుక అందుకోసమే ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎక్కువ మంది కామన్ గ్రాడ్యుయేట్స్ చదువుతూ ఉంటారు. అంటే సివిల్ సర్వీసు గ్రూప్ వన్ సాధించలేని వారు కూడా ఇన్ దీని ద్వారా ప్రమోషన్లో ఆ స్థాయికి వెళ్ళొచ్చని తీవ్రమైన ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. సో అందుకే దీనిపైన ఎక్కువ ఇటువంటిది ఉంటుంది. మరి నెక్స్ట్, మరి ఏంటి సార్ గ్రూప్ టూ అంటే, సార్ సివిల్స్ నాకు ఇంగ్లీష్ రాదు సార్, గ్రూప్ వన్ డిస్క్రిప్టివ్ రాయలేను సార్ అనుకున్న వాళ్ళకి కష్టపడితే గ్రామీణ ప్రాంతం, మీడియంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కానిస్టేబుల్ కొట్టే క్యాపబిలిటీ ఉన్న, నాలెడ్జ్ మినిమం ఉండి, కొన్ని పుస్తకాలను చదవగలిగి ఓపిక, కన్సిస్టెన్సీ ఉండి కన్సిస్టెన్సీ ఉండి ఎంతవరకైనా సరే పోరాడి సాధిద్దాం అనుకునే సాధారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి, నాకు తెలుసు టెన్త్ క్లాస్లో మూడు వందల మార్కులు కానివ్వండి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కానివ్వండి, డిగ్రీలో తప్పిపోయిన వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా చాలామంది గ్రూప్ టూ సర్వీసుల్లో మాకు తెలిసి ఉన్నారు, మా బ్యాచ్లో కూడా ఉన్నారు. అంటే కష్టపడితే వందకు వంద శాతం పోస్ట్ వస్తుందండి. ఆబ్జెక్టివ్ వెర్షన్, కొన్ని పుస్తకాలు. మరి అందుకే దీనికి మీరు ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు అయ్యో ఏదో కొత్త సిలబస్ కాదు, పదవ తరగతిలో ఉన్న సిలబస్నే ఎలబరేట్గా చదువుకోవాలి. సో ఈ విషయం మీరు గమనించండి. సో అందువలన సక్సెస్ రేటు వందకు వంద శాతం ఈ పోస్ట్లో ఉంటుంది.
సరే, నేను ఒక మాట అంటాను. ఈ మధ్య ఒక యూట్యూబ్లో మూడు వందల పోస్టులు ఉన్నాయి. సరే, మూడు వందల పోస్టులు ఉన్నాయి. ఏప్రిల్కి మనకి జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఏప్రిల్ నోటిఫికేషన్ రావచ్చు చెప్పారు. వాళ్ళ అనుభవం ఏదైనా కానివ్వండి, ఎవరి అభిప్రాయాలు వారివి. సో ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పింది ఏపీపీఎస్సీ కాదు, ప్రభుత్వం కాదు, నీ ఎవరూ కాదండి. సో ఇప్పుడు నేను చెప్పాను, నేను చెప్పింది కూడా నీకు ప్రామాణికమా కాదంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఇప్పుడు ప్రామాణికం కాదండి. ఉన్న ఖాళీల్లో అన్ని పోస్టులు తీస్తే చాలా ఎక్కువ పోస్టులే వస్తాయి. అలా కాదు, ప్రభుత్వం సగమే తీసి సగం ఉంచాలన్న ఆలోచనలో ఉంటే తక్కువ పోస్టులే వస్తాయి. కానీ ఇప్పుడు ఒక విషయం మీరు గమనిస్తే ఖాళీలు అనేసరికి గ్రూప్ టూలో ఎందుకు ఎక్కువ ఉంటాయి అనే దానికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఖాళీలను తీస్తారు. థర్టీ పర్సెంటేజ్ ఏదైతే డైరెక్ట్ రిక్రూట్ కోటా ఉందో రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ వరకు ఉన్న ఖాళీలకి రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా ఉన్న ఖాళీలు ఎన్ని ఉంటాయండి? ఈ మధ్య చాలా రిటైర్మెంట్ జరిగాయి కనుక ఖాళీలు చాలా ఎక్కువగానే ఉంటాయి. సరే, ఖాళీలు తక్కువగా ఉన్నాయి. నేను ఒకే ఒక ప్రశ్న మీకు అందరికీ ప్రశ్నిస్తున్నాను, సీరియస్ ఆస్పిరెంట్స్కి. సార్ ఖాళీలు తక్కువ ఉన్నాయి, నేను ఎగ్జామ్ రాయనండి, లేదా నేను నోటిఫికేషన్కి అప్లై చేయనండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీలోనే నేను అడిగేది, నీకే నీకు అడుగుతున్నాను. ఖాళీలు తక్కువ ఉన్నాయండి, నేను రాయను. సార్ ఒక విషయం, డిఎస్సి కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది నుంచి నోటిఫికేషన్కి నోటిఫికేషన్ లేకపోతే రెండు వేల ఇరవై మూడులో పెట్టేటప్పుడు ఎవరైనా రాయడం మానేశారా? ఐదు సంవత్సరాల తర్వాత ఇచ్చాము, డిఎస్సి ఏడు సంవత్సరాల తర్వాత ఇచ్చాము, రాయడం మానేశారా? రాస్తారు కదండి. మరి ఏ ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారో ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే, ఉన్న టైం వల్ల అనవసరంగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, తక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా ఆలోచిస్తూ మీ అంత టైం వేస్ట్ చేసుకుంటున్నారండి. దాని మీద పెట్టాల్సిన ఫోకస్ కూడా కాదు. నీ లక్ష్యం మీద నువ్వు ఫోకస్ పెట్టేటప్పుడు దానికోసం ఆలోచించు. ఒక నిజమైన సీరియస్ ఆస్పిరెంట్ ఎప్పుడు కూడా ఖాళీలు తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా, ఓకే సరే. నేనేమంటానంటే ఎండోమెంట్ ఇటీవల ఒక పోస్ట్కి కృష్ణా జిల్లాలో ఓపెన్ ఇచ్చారండి. సరే, నాకు తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేశారు. ఎందుకంటే ఆ ఒక్క పోస్ట్ నాకు రాదా, లేదు రాకపోతే నెక్స్ట్ కొన్ని ఉన్నాయంట కదా, చదువుతాం కదా, సో చదవాలి కదా అనే ఉద్దేశంతో లక్షల్లో అప్లికేషన్స్ వెళ్ళాయి ఎండోమెంట్కి. మరి ఒక్క పోస్ట్ ఉంటే ఎందుకు సార్ అప్లై చేశారు? మరి గ్రూప్ టూ అలా కాదు కదా, రెండు వందల మూడు వందల పోస్టులు ఓన్లీ ఏఎస్ఓ పోస్టులే తీస్తుంటారండి ప్రతిసారి. స్టేట్ క్యాడర్, అది కూడా స్టేట్ క్యాడర్. సో అందువలన గ్రూప్ టూ అనేసరికి వచ్చేసరికి స్టేట్ క్యాడర్ జూనియర్ అసిస్టెంట్లు కానివ్వండి, ఏఎస్ఓలు కానివ్వండి, అన్నీ ఉంటాయి. అలాగే జోన్ క్యాడర్ నాలుగైదు జిల్లాలు, ఇప్పుడులో నాలుగైదు జిల్లాలు ఈ జోన్ క్యాడర్ పోస్టులు ఉంటాయి, జిల్లా క్యాడర్ కాదు కదా. సో అందుకే నీకు ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది పోస్ట్ రావడానికి. ఇంకో విషయం నేను చెప్తాను, ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ఒకటే మాట చెప్తానండి. ఏంటి సార్ ఆ మాట అంటే, తక్కువ పోస్టులు ఉంటే ఇంకా ఎక్కువ చదవాలా, తక్కువ చదవాలా?
ఎక్కువ పోస్టులు వెయ్యి పోస్టులు ఉన్నాయండి, నువ్వు కొంచెం తక్కువ చదివినా నీకు ఉద్యోగం వస్తుంది. తక్కువ పోస్టులు ఉంటే ఇంకెక్కువ చదవాలి. ఇప్పుడు రివర్స్లో మీరు ఆలోచిస్తున్నారు. ఎలా ఆలోచిస్తున్నారు? సరే మూడు వందల పోస్టులు ఉన్నాయి, సరే నేను చదవనన్నావు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వే అప్లై చేస్తావు, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా నువ్వే రాస్తావు. అదేదో ఇప్పుడు తక్కువ పోస్టులు ఉన్నాయంటే మరింత బాగా చదవాలి, మరింత కష్టపడి చదవాలి, మరింత ఎక్కువగా చదవాలన్న ఆలోచన నీకు ఎందుకు రావడం లేదు? కామన్ సగటు ఒక విద్యార్థిగా నువ్వు ఆలోచించు. తక్కువ పోస్టులు ఉండేటప్పుడు మనం పోటీ ఎక్కువ పడాలి కదా. నువ్వు ఎక్కువ పోస్టులు ఉంటే నేను ఎక్కువ పోటీ పడతాను. అయితే ఒకటి వాస్తవం సార్, మీరు అంటారు కానీ ఎక్కువ పోస్టులు ఉంటే మాకు రాయాలనిపిస్తుంది కదా, అవకాశం ఉంటుంది కదా. సరే, అలాంటప్పుడు తక్కువ పోస్టులు నువ్వు అప్లై చేయడం మానేస్తావా? చేస్తావు. సరిగా చదువుతావా? చదవు. మరి ఎక్కడ పోనీ నీకున్న టైం దేనికైనా ఉపయోగించుకుంటున్నావా? ఉపయోగించుకోవు. ఇదంతా పోతుంది కదా. సో ఇప్పుడు తక్కువ పోస్టులు ఉన్నాయనేటప్పుడు ఎక్కువగా నువ్వు చదవడం స్టార్ట్ చేయి. అప్పుడు వచ్చేసరికి నువ్వే నెంబర్ వన్లో ఉంటావు, స్టేట్ టాప్లో ఉండొచ్చు, జోన్ టాప్లో ఉండొచ్చు, లేదా స్టేట్ క్యాడర్ పోస్ట్కి సెలెక్ట్ అవ్వచ్చు. ఈ ఆలోచన నువ్వు చేయాలి కదా. సో ఇక్కడ నువ్వు రివర్స్ ఎందుకు ఆలోచిస్తున్నారు అందరూ కూడా? ఆ రివర్స్ థింకింగ్ మానేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రివర్స్ థింకింగ్ మానేయండి. ఒక పోస్టుకు నోటిఫికేషన్ ఇచ్చినా ఓపెన్లో ఉంటే నేను కొట్టి తీరుతానని ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్ళండి, చదవండి. చదవడమే కదా మీరు చేయాలి. సరే మీరు చదవలేరు, ఈ యొక్క ఏదైతే కాంపిటేటివ్ ఉందో దీని నుంచి వెళ్ళిపోయి మిగతా ఏదైనా మీకు నచ్చిన దానికి వెళ్ళండి. వెళ్తారా? అలా వెళ్ళరు. అక్కడికి వెళ్తారు, మళ్ళీ నోటిఫికేషన్ వెంటనే అవన్నీ వదిలేసి మళ్ళీ ఇక్కడికి వస్తారు. మరి పాపం ఈ వచ్చేసరికి ఇవన్నీ మర్చిపోతారు, మళ్ళీ గాబరా గాబరా చదువుతారు. ఎన్ని ఇబ్బందులండి. సో అందుకే ముందుగా మీ మైండ్ని సెట్ చేసుకోండి, కన్సిస్టెన్సీగా మైండ్ పైన మీకు ఒక మంచి అవగాహన తెచ్చుకోండి. ఏదైనా ఎక్కువ కాలం చదివితే నువ్వు ప్లేస్లో ఉంటావు. ఇంకో విషయం, ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి సర్వీస్ వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, ఏదో లిమిటెడ్ టైంలో వచ్చి కానిస్టేబుల్ లాగా ఎస్ఐ లాగా ఉద్యోగం కొట్టుకొని వెళ్ళిపోదామనే ఉద్యోగాలు కాదండి. తీవ్రమైన పోటీ ఉంటుంది కనుక దీనికి ఎంత టైం దొరికితే అంత మంచిదనే విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి ఎవరైనా సరే. తీవ్రమైన పోటీ దృష్టి కానివ్వండి, ఈ పోస్టుకున్న చార్మింగ్ బట్టి కానివ్వండి. సో నువ్వేం చేయాలంటే, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, చాలా టైం ఉంది, ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేయాలి. నువ్వేం చేయాలంటే ఎలాంటి పోస్ట్కి ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎలాంటి హోదా గల పోస్ట్ అండి, నువ్వు డైరెక్ట్ సెలెక్ట్ అయినప్పుడు గెజిటెడ్ క్యాడర్ అంటే ఎంత హోదా ఉంటుందో తెలుసండి. ఆ హోదా అనుభవించాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. ఆ కష్టపడే తత్వంలో నువ్వు ఇటువంటి ఆలోచించకూడదు. సో అందువల్ల నువ్వు ఏం చేయాలంటే ఇలాంటి ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ గ్రూప్ టూకి నువ్వు ప్రిపరేషన్ చేయాలనుకుంటే నువ్వు ఏం చెయ్యకూడదు చెప్తాను చూడండి. నిజంగా ఇలాంటి పోస్టుల కోసం నువ్వు ఆలోచిస్తే, ఒకటి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అని ఆలోచించుకు. నేను చెప్పని, నేను వెయ్యి పోస్టులను చెప్పొచ్చు, నేను ఏడు వందల పోస్టులను చెప్పొచ్చు, ఇంకోళ్ళు చెప్పొచ్చు, అవన్నీ నీకు అనవసరం. నేను చెప్పాను, నాకున్న సోర్స్ ప్రకారం నేను చెప్పాను, ఇంకొకరికున్న సోర్స్ ప్రకారం వాళ్ళు చెప్పారు, అనవసరం. వస్తుందా రాదా? వస్తుంది. అస్తమించిన సూర్యుడు ఉదయిస్తాడు కదా, ఇవి కూడా అంతే. ఒకప్పుడు ప్రతి సంవత్సరం క్యాలెండర్ అన్నారు, ఇప్పుడు ఒక పీరియడ్లో రెండు సార్లు ఇస్తున్నారు కదా. టీడీపీ గవర్నమెంట్లో ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత ఒకటి, ఎలక్షన్ ముందు ఒకటి, ఆ రికార్డు ఉంది.
మరి రెండు వేల పదహారులో ఇచ్చారు, రెండు వేల పద్ పద్దెనిమిదిలో ఇచ్చారు. సో సేమ్ ఇప్పుడు కూడా అదే విధంగా ఇవ్వచ్చు. జాబ్ క్యాలెండర్ అని ప్రభుత్వాలు చెప్తున్నాయి, ఎమ్మెల్సీలు చెప్తున్నారు. సో నమ్మను అంటే ఎవరు ఏం చేస్తారు? సరే, నిజమైన ఆస్పిరెంట్ ఖచ్చితంగా ఈ జాబ్ కొట్టాలన్న ఆలోచన ఉన్న ప్రతి విద్యార్థి నేను చెప్పేది ఒకటే, ఆ లక్ష్యంతో ఉన్నవాళ్ళు ఫస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు, ఇవి ఆలోచించకండి. అలాగే ఎన్ని పోస్టులు ఉన్నాయి, తక్కువ ఉన్నాయా, నా క్యాస్ట్లో ఉన్నాయా, నా క్యాడర్లో ఉన్నాయా, నేను అనుకున్న ఉన్నాయా, అది ఆలోచించకండి. అలాగే ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు ఇవి కూడా ఆలోచించకండి. ఈ క్షణాన నీ దగ్గర ఎంత టైం ఉంది, ఆ టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, సరే ఈ టైంని నేను ఏ విధంగా చదువుకోవాలి, నేను ఇంకా ఏ సబ్జెక్ట్లో డ్రాప్ అయి ఉన్నాను, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఒక ప్రాపర్ ప్లాన్గా వెళ్ళాలి. ఖచ్చితంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలకి group two course up to exam వరకు ఇస్తున్నామండి. ఇది ఎందుకే ఆరు నెలల సంవత్సరం కాదు, ఎందుకు ఇస్తున్నాను నేను అప్ టు ఎగ్జామ్ వరకు అంటే నీకు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా మేము మీ తోడుగా ఉంటాం. అద్భుతమైన ఫ్యాకల్టీతో ఒక ప్లాట్ఫామ్గా అందరితో కలిపి నువ్వు చదువుతావు, ఎగ్జామ్ రాస్తావు, నీ రిజల్ట్ తెలుసుకుంటావు. సో ఒక మంచి ప్లాట్ఫామ్ ఇది. ఓన్లీ జస్ట్ నీ యొక్క ఎబిలిటీ పెద్ద ఉండొచ్చు, కానీ ఇది ఒక రకమైన ఒక ప్లాట్ఫామ్. ఇలా ఆ కోర్సు లింక్ కూడా పెడతాను. సో క్లాసులు కూడా స్టార్ట్ అయ్యి ఆ కోర్సు ప్రకారం అయిన క్లాసులకు వెంటనే టెస్టులు పెడుతున్నాం. ఆ టెస్ట్లో నీ మెరిట్ తెలుసుకోవచ్చు. ఒక ప్లాట్ఫామ్ కన్సిస్టెన్సీగా ఉండడానికి మాలాంటి మెంటర్స్ చాలామంది ఉన్నారు. మీకు బెస్ట్ ఏదైతే చూసుకోండి. నేను నేను ఒక్కనే కాదండి, assistant professors, group one officers, స్టేట్లో the best ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఓ మంచి కోచింగ్ అనేది లైవ్ కోచింగే, not guidance, coaching with guidance with mentorship. Okay సరే, ఇది చూడండి. నెక్స్ట్ పోటీ సార్, తీవ్రమైన పోటీ అయితే ఉంటుందండి. ఉద్యోగం సాధించడం సులభమే. ఎప్పుడు సులభం అంటే నీ యొక్క నీపై నీకు నమ్మకం రావాలి, నీ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. పోటీలో ఉన్న వాళ్ళందరికీ భిన్నంగా నువ్వు మరికొంత ఎక్కువ సమయం చదివే విధంగా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. అప్పుడే నీకు ఉద్యోగం ఈజీగా వస్తుంది. కానీ పోటీ గ్రూప్ టూలో నాన్ ఎగ్జిక్యూటివ్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎగ్జిక్యూటివ్గా రాస్తారు. గ్రూప్ టూలో ఎగ్జిక్యూటివ్లో ఏడీఓ లేకపోతే ఈఓపిఏడి సెలెక్ట్ అయిన వాళ్ళు డిటిఓ ఏసీటీఓ రావాలని రాస్తారు. టీచర్లు రాస్తారు, డాక్టర్లు రాస్తారు. మా బ్యాచ్లో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, డాక్టర్లు రాస్తారు. ఇంకా వన్ యాక్టర్లు అనకండి, వాళ్ళ పరిస్థితి బాగుంది, యాక్టర్లు రాయరు. రైల్వే వాళ్ళు రాస్తారు, ఎస్ఎస్సి వాళ్ళు రాస్తారు. ఇప్పుడు సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ రాస్తారు సార్. అంత కాంపిటీషన్ ఉన్న పోటీ. కానీ సులభం అండి. ఎందుకు సులభం అంటే నీ మీద నీకు నమ్మకం ఉండి కన్సిస్టెన్సీగా నేను చదువుతాను, ఉదయం నాలుగు గంటలు లేచి రాత్రి పదకొండు వరకు నాకు వేరే ధ్యాస లేదు, వేరే ఆలోచన లేదు, ఈ ఉద్యోగం సాధించడమే నా లక్ష్యం అనుకుంటే ఎందుకు రాదండి? సంవత్సరం దృష్టి పెట్టండి, నేను తెప్పిస్తాను, నీకు మాట ఇస్తున్నాను. సంవత్సరం దృష్టి పెట్టండి. మరి దృష్టి పెడితే వచ్చేస్తుంది అంటే దృష్టి పెడితే కాదండి, నీ చెప్పిన విధంగా నువ్వు చేయాలి. అదే మెన్ అదే మెజర్మెంట్స్లో అదే కమిట్మెంట్తో నువ్వు చదవాలి. అంత కసిగా నువ్వు చదివితే భగీరథ చెప్పమంటారు కదా, అలా వెళ్ళాలి. అప్పుడే ఆ పోస్ట్ అనేది నీకు ఖచ్చితంగా అందుతుంది. ఓకే సార్, అర్థమైంది అందరు కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా చాలామంది అడిగింది ఏంటంటే కోర్టు కేసు సార్, ఆ కోర్టు కేసులో ఉన్న పోస్టులు ఇన్ని ఉన్నాయి సార్, తొమ్మిది వందల ఆరు, అవి కలిపేసి ఇస్తారట నాకు ఫోన్ చేస్తున్నారు. సార్ కోర్టులో ఉంది ఎవరు చెప్పగలరండి? ప్రభుత్వంకి తెలియదు కదా, ఎవరికీ తెలియదు కదా. ఎప్పుడూ కూడా కొత్త నోటిఫికేషన్ కోసం ఆలోచించండి. ఆ నోటిఫికేషన్ కలిస్తే అది ఏ విధంగా ఉంటుందనేది కోర్టు చెప్పిన బట్టి ఉంటుంది కనుక దానికోసం కూడా నాకు కాల్ చేసి అడగండి. కలిసిందా ఏమో రెండు మూడు వారాల్లో ఆ రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం సోమవారం గ్రూప్ వన్ రెండు వేల పద్దెనిమిది రావచ్చు, మరొక వన్ ఆర్ టూ వీక్స్లో ఇది కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల దానికి సంబంధం లేకుండా కొత్త పోస్టుల కోసమే నువ్వు ప్రిపరేషన్ చేయి. ఎందుకంటే ఈ ఓవర్ థింకింగ్ ఏ విధంగా ఉంటుంది, ఆ పోస్టులు కలిస్తే సంతోషమే, సరే సంతోషం అయితే వచ్చిన తర్వాత, లేదు అనుకో బాధపడాల్సిన అవసరం లేదు కదా. సో నీ కొత్త పోస్టుల కోసం మాత్రమే నువ్వు ఆలోచించుకుని నీ ప్రిపరేషన్ చేయు, వందకు వంద శాతం సక్సెస్ వస్తుంది. ఇదే గ్రూప్ టూ స్టోరీ, అర్థమైంది కదండి. ఇకనైనా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మన యాప్ డిస్క్రిప్షన్ లింక్ పెడతాము. ఇప్పుడే క్లాసులు స్టార్ట్ అయ్యాయి. Okay, economy, geography, Indian economy, Telugu academy అవుతున్నాయి. నెక్స్ట్ అన్నీ కూడా నెక్స్ట్ మా ప్రతిదీ కూడా ఇంకా ఏవి కూడా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ షెడ్యూల్ ప్రకారం అన్నీ కూడా అవుతాయి. So all the best, thank you.